వచ్చేసినాం ఇక మంచిగా ముద్దుగా ముగ్గురితో ముచ్చట పెడతాం. ఒకరు కాదు ఇద్దరు కాదు, లేత ఊత అందరూ. నానన్న నమస్తే కారం.
నమస్తే.
మొన్ననే చెప్పినాం ఆవకాయ ఘాటు నానన్న నాటు అని. గడ్డం పెంచినాక మంచి నాటు కొడుతున్నావు అన్న నువ్వు. అప్పుడేమో బయోటెక్ స్టూడెంట్ లెక్క ఉంటుంటివి, ఇప్పుడేమో మొత్తం ఇచ్చి పడేస్తా అన్నట్టు నువ్వు. ఎందుకన్నా అట్లా ఫెయ్యిని ఎందుకు మారుస్తున్నావు ఒక్కొక్కసారి?
మరి సినిమాకి తగ్గట్టుగా మారాలి కదా. ఇది ఈ సినిమాలో కాదు, ఇది నెక్స్ట్ సినిమా దసరా కోసం.
నేనేమనుకున్నా అంటే ఈ సినిమా ఆల్రెడీ హీట్ అవుతుంది, హీట్ అయినాక మళ్ళీ మొత్తం నున్నగా కొరిగించుకుంటావేమో అనుకుంటున్నా.
నువ్వు అలాంటి కమిట్ అవ్వకు, మళ్ళీ డేంజర్.
అంటే మొక్కుగూరు ఉన్నదేమో ఫుట్టెంటికి వెళ్ళాక అనుకుంటున్నాను నేను. ఫుట్టెంటికెళ్ళి తీస్తారు కదా అట్లా సినిమా ఏం మొక్కుకోలేదు.
అవునవును, లేదు ఏం మొక్కుకోలే, మొక్కుకుంటే మా ప్రొడ్యూసర్లు మునిగిపోతారు. నేను అంటే సుందరం గిట్టాగానే వెళ్ళి గుండె చేయించానంటే అది దసరా టీం అంతా
మలయాళ కుట్యం మనకు రాదు భాష.
हिंदी में बात करेगा?
नहीं उतना साहस नहीं करते मैं. दोनों सन्यासी है, बूढ़ रालतदी है.
Meaning? Meaning what?
मैं भी लोकल हैदराबाद का हिंदी उर्दू मिस्क होता है, आपका मलयाली हिंदी पूरा खिचड़ी खिचड़ी होता है.
Oh. हाँ हाँ, हो रहा है मेरा सर के अंदर भी।
नारियल पानी में आइंस मिला के पीने जैसा रहती है.
नारियल पानी पे
వైన్ మిలాకే పీనే के जैसे रहता है.
What will?
అంతే కదా. అవును, టెంకాయలు ఎక్కువ తాగుతారా మీరు? అట్లనే ఉన్నావు గుండ్రంగా.
You guys drink a lot of coconut water because you are also round.
Yeah.
Face rounder that's what
గుండ్రటి ముఖం, కోల ముక్కు, సామన సాయ అన్నట్టే ఉన్నావు.
We drink lots of nariyal pani. We love it. Kerala, we have it a lot, no?
Kerala అంటేనే అదే గుర్తొస్తుంది. నీళ్ళ పడవల మీద పోకడ, కొబ్బరి చెట్లకు అవే నూనె చేసుకుంటారు కదా నూనె.
Kerala means remembers only these things, going in water, in boats and coconuts.
you cook rice and
So everything is made of coconut oil, no?
Yeah, according to research, the healthiest oil now is coconut oil.
Very interesting.
<laughs> Now translate it to him.
We are promoting coconut oil now.
ఇది ఎట్లుంది తెలుసా సార్ మనకు? నేనేమో ఇంగ్లీష్లో గాడ్ ఆఫ్ ఇయర్స్, దేవుడు నిన్ను రక్షించుగాక అన్నట్టుంది. నేను చెప్పాను.
నేను మధ్యలో ట్రాన్స్లేషన్ చేయమన్నా. అవును.
అమ్మా thanks sir, నా భాషను ట్రాన్స్లేట్ చేసినందుకు. నా రెమ్యునరేషన్లు అయితే అడగరు కదా మీరు.
ఏది లేదు, నేను అడగను, అస్సలు అడగను. బాగానే ఇచ్చారు నాకు.
అవును, కుట్టి చూస్తేనేమో అట్లున్నది, మళ్ళీ చాలా గ్యాప్ ఎందుకు ఇస్తున్నదంట? అంత గ్యాప్ ఎందుకు ఇస్తున్నారు మీరు?
I'm not able, yeah.
Gap, why are giving so much gap?
why are you giving so much of gap for every film?
<laughs> For every film.
ఇద్దరు
For every other
అంటే తెలుగులో
ఉన్నాం ఇప్పుడు ట్రాన్స్లేటర్లు.
film?
It is not planned at all. Whenever I hear a good script, I pick it up. I think I'm a little choosier now, maybe. Everything doesn't excite me very fast. So probably because of that, the delays.
నీ ట్రాన్స్లేట్ చేయనా?
<laughs> Yeah, he's like, very nice answer.
నాకు అర్థం కాకపోతే
No, his expression.
<laughs> Yeah, I'm thinking, yeah, this whole interview will
లేదా
okay, దానికి ఓకే థ్యాంక్స్కు తప్ప నాకేమొద్దు సార్.
be
అయితే మీరు ఫోన్ చేసిరంట కదా సార్ ఆయనకు, బన్వర్ సార్కు చేస్తే కరెక్ట్కు చెప్పిండా, ఒకటి తగ్గింది నాని అన్నడా?
ఎవరికి చేసా వీడి కోసం.
ఒకటే తక్కువ అయింది దానికి.
అనలేదు.
10 నెంబర్లు ఇచ్చిండా, 9 ఇచ్చిండా ముందు?
10 ఇచ్చాడు. 10 ఇచ్చి తన మీరు చెప్పండి బ్రో అంటే నేను తనకి మెసేజ్ పెట్టాను.
మళ్ళీ ఎందుకు వచ్చి
తనకి కథ బాగా నచ్చేసి వివేక్ చెప్పిన
ఈడియో కాల్ చేసిండ్రా ముందు? ఈడియో కాల్ చేసిండ్రా?
వీడియో కాల్ కాదు, ఆడియో కాలే.
ఏమంటున్నది ముందు ముందు?
ముందు ముందు తప్పకుండా నేను ఎప్పుడు వినొచ్చు ఏంటి అని అడిగింది. విన్న తర్వాత నేనే చేస్తాను నేనే చేస్తా అంది.
అట్లా ఇద్దరికి అంటే లీల రెండే అక్షరాలు ఉన్నాయి, మీదేమో పెద్దది సుందరానికి, ఈ రెండు కలిపితే సుందరాంగుని లీల అన్నట్టు అయింది ఈ సినిమాలో.
చాలా పెద్దది.
అదే కదా.
అవును.
ఇంకా డైరెక్టర్ చాలా లేత ఊతు అందరికన్నా.
ఫ్రెష్గా ఉన్నాడు.
మీరు కూడా నౌకిరి వదిలేసి వచ్చిరంట కదా ఆ సినిమా ఫీలింగ్లకు. కొట్టుడు కొట్టుడే, ఏక్ బార్ దో బార్ తీన్ బార్ అయింది కదా. ఇప్పుడు మీతో చేస్తుడంటే పెద్ద టాస్కే కదా సార్.
అయ్యా ఎందుకు
ఎందుకంటే ఆల్రెడీగా మంచి పొజిషన్లు ఉన్న వాళ్ళతో చేసుడంటే కొంచెం టాస్కే ఉంటుంది కదా.
లేదు లేదు, యాక్చువల్గా టాస్క్ కాదు, హ్యాపీ.
అయితే
దగ్గరకు పోయినాక మంచిగా అనిపించింది. ఫస్ట్ బుగులు పట్టిండ్రా
ఏం పడలేదు అంటే దగ్గరికి వెళ్ళక ముందు కూడా మంచిగా అనిపించింది, దగ్గరికి వెళ్ళక ఇంకా మంచిగా అనిపించింది.
జరా? అంటే డిసిషన్లు తీసుకుంట్లా సారు ఉంటాడు ఒక్కడే అన్నట్టు, నేను ఒక్కరిని నా ఎంట వస్తున్నారా మీరు అన్నట్టే ఉంటాడు కదా. అప్పుడు బుగులు పట్టలేవను నాని సార్ ఎప్పుడైనా డిసిషన్లు అట్లా ఉంటాయి కదా, ఎవరన్నా ఏమన్నా అనుకోని నేను అనుకున్న చెప్పేస్తున్నా అంటాడు కదా ఎప్పుడైనా. మళ్ళీ సినిమాలో కూడా డైలాగు చెప్తే ఇది మారుస్తాడా ఏమని బుగులు పట్టినావా?
లేదు లేదు, అట్లేం లేదు, ఏం అలాంటి గుబులు ఏం పడలేదు.
చెప్పింది చెప్పినట్టు చెప్పు, కోపం పడ్డా సార్?
చెప్పింది చెప్పినట్టే, ఏమైనా ఉంటే డిస్కస్ చేసుకునే వాళ్ళం అంతే.
అంటే నీ సినిమాలలో ఫస్ట్ నుంచి కూడా అది ఏంటిది తెలుగునే ఎక్కువ ఎంకరేజ్మెంట్ చేస్తావు, మెంటల్ దిమాక్ అని ముందు పెట్టినావు,
మెంటల్ దిమాక్ అంట, మెంటల్ మధ్యలో.
మెంటల్ ఓకే ఓకే మెంటల్
మెంటల్ మాదిరి అని పెట్టినావు, అది మనం ఆలకించరా అదే అని మళ్ళీ పెట్టినావు. మళ్ళీ రెండోదేమో ఏకదము అదేంటి సంస్కృతంలో అయిపోయింది, బ్రోచే వారెవర్రా అన్న నోరు తిరగక బ్రోచే అన్నం ముందు గల,
అవును
అదైతే గ్రాంధికమే. మళ్ళీ ఇది కూడా తెలుగే, ఎందుకట్లా మళ్ళా తెలుగు మీద అంబా సిలిండర్ అయినావా?
అవును, తెలుగు వాళ్ళమే కదా, తెలుగు టైటిల్స్ పెట్టుకుంటే ఏముంది. ఇంకా నేను ఫస్ట్ సినిమాకి నేను తెలుగు టైటిల్ పెట్టలేదని బాధపడుతుంటా అప్పుడప్పుడు, సగమే పెట్టాను నేను.
అదే అందులో టైటిల్ ఒకటే కాకుండా సామాన్లు కూడా ఎక్కువనే ఉంటాయి. వెనక ఫోన్టి ఏంటి ఓ రీలు దింపుతావు, వెనక ఫోన్టి ఇంకా సామాను పడేస్తావు, ఒకటి ఉంటే బుగులు పడతావా?
టైటిల్ వెనకాలనా ఏం లేదంటే కొంచెం ఆ వరల్డ్ తెలుస్తుందని చెప్పి అంతే.
It always puts a lot of properties behind the title.
ఒకసారి టైటిల్ చూడంగానే వచ్చేసరికి అసలు ఏంటి కొంచెం ఒక చిన్న ఇంట్రెస్ట్ జనరేట్ అవుతుంది.
ప్రోమో సాంగ్ కూడా చూసినది, అది ఎట్లా తందనారే చెయ్యనారే చెయ్యరే శంకుసాటు సెగు వీర వీడే అంటున్నారు కదా.
ఇది కొత్త ట్యూన్లోకి మంచి ఇంప్రొవైజ్ Very interesting.
రెండు కలిపారు.
శగవీర్ అనుకోవచ్చా సార్? మరి శగవీరనేనా?
కాదు, దానికి ఏంటి ఆ లిరిక్ కనెక్షన్ ఏంటనేది సినిమా చూస్తారు నాకు.
అంటే మాకు అందులో పులిగోర బాగా కలిపిరేమంటా అని మళ్ళీ హీరోయిన్ అన్నది.
ఎందులో వాళ్ళగా
దేశవాళి పులిగోర బాగా కలిపినావా?
అవును.
అంటే
పులిహోర, దేశాలు పులిహోర అంటే సినిమా
శ్రేష్టకరమైన మనదైన.
మన
అదే పొద్దున్నే నైవేద్యం పెట్టి మనం కొంచెం తింటాం, అది కొంచెం నెయ్యి, మంచి ఫల్లీలు, ఇలాచికాయలు అన్నీ ఉంటాయి అందులో.
ఆయన యాక్చువల్గా చెంగుచాటు చెగువేరా కైండ్ ఆఫ్ క్యారెక్టర్ సినిమాలో.
అదే సుందరానికి అంటే ఇప్పుడు అంటే సుందరానికి అంటే ఆడికే ఫుల్ స్టాప్ అయిపోయింది మస్త్.
ఫుల్ స్టాప్ ఎక్స్క్లమేషన్ పెట్టాం కదా.
అదే కామ పెట్టి చిన్న సుక్క పెట్టిండ్రు, రెండు పెట్టిండ్రు కదా.
అవును.
అసలు ఏంటిది సుందరానికి అనేది బాగున్నది అందరికీ. అసలు ఏమవుతుంది మళ్ళీ ఇళ్ళల్లో చూస్తే టైలర్ టీజర్లలో చూస్తేనేమో ఉత్తకథనేనా సుందరం అంటున్నారు. లగ్గం ఒట్టిదేనా? లగ్గమైనాక
అదే అది చూడాలి, ఇంకా ఇప్పుడే రివీల్ చేయలేం కదా, ఇప్పుడే చెప్పలేం.
చెప్పలేమంటే జర్రంతా లేకపోతే మేము రాసేసుకుంటాం కదా.
మీరు రాసేసుకున్నాం ఏదో ఒకటి, మీరు రాస్తుంటే ఓకే హ్యాపీ.
ఇప్పుడు ఎట్లున్నదంటే జర్ర లైన్ ఇస్తే చాలు ఫ్రాస పెద్దగా రాసేసుకుంటాం. అంతకుముందు సుందరం అనగానే తొందర అంటారు. ఇక
అవును అవును
అవునవును.
ఇదేం లేదు, ఆడికే కట్ చేసిండ్రు.
అవును
అది మీరన్నా చెప్పుంటారు ఒక లైన్, అర్థం కాకుండా చెప్పుంటారు.
అదే అర్థంగా ఇంకో 4 రోజుల్లో అర్థమయ్యేలాగే చెప్తాను నేను. సో అంటే ఏంటంటే సుందరానికి ఏమైంది అనేది మీరు సినిమాలోనే చూడాలి. ఈ లోపల మీరు ఏం రాసుకున్నా ఎన్ని రాసుకున్నా సినిమాకి వచ్చాకైతే మంచిగా అయితే ఫీల్ అవుతారు.
ఈ పూజలు చేసి చేసి ఊదుబత్తీల పొగ ముక్కులకు బాగా పోయిందా?
బాగా.
అప్పుడు గాంచు నూనె దీపం పెట్టంగా పొద్దుగాల లేచి చూసుకుంటే ముక్కులంతా సైలెన్సర్లు ఉన్నట్టే ఉంటుంది. ఇప్పుడు మీకు ధూపం అంటే ఒక రూమ్లో వేసి ఇబ్బంది అనిపించింది అట్లా?
అస్సలు ఏమనిపించలేదు. ఇప్పుడు నేను చేస్తున్న సినిమాకి ఆ దుమ్ముకి అలా అనిపించింది, కానీ అంటే సుందరానికి చాలా చాలా హ్యాపీ, ఏ ఇబ్బందులు లేవు.
కొంతమంది అయితే డీజిల్ పోస్తారు స్మోక్ రానికి. అప్పుడు అంటే మనదేం తక్కువ సంస్థనా మైత్రి అంటే ఇప్పుడు మైత్రి కాదు, మైత్రి 300 అయిపోతుంది, అన్నీ హిట్లే అవుతున్నాయి. వాళ్ళు ఎందుకు సాంబ్రాణి చేస్తారు మంచిగా. ఏమంటుండ్రు నవీన్ సార్, రవి సార్?
చాలా హ్యాపీగా ఉన్నారు ప్రొడ్యూసర్లు. సినిమా రిలీజ్ ముందు ప్రొడ్యూసర్లు చాలా హ్యాపీగా ఉంటాం, మంచిదేగా.
అవును, ఈడ చూపెట్టిండ్రు, కేరళకు పోయినరు, మళ్ళీ అక్కడ కాలిపోయినూరు అంటున్నారు. కాలిపోయినూరు పోయినరా?
కాలిఫోర్నియానా? కాలిపోయిన ఊరంటే కాలిపోయిన ఊరా?
కాలిపోయిన.
అదే ఊఎస్ కదా, ఊఎస్లా
యూఎస్లో వెళ్ళాం, అన్నీ ఉన్నాయి కథలో. కథ రకరకాల ప్లేసులకు తీసుకెళ్ళింది.
ఉన్నట్టే. అంటే ముందే కథ రాసుకున్నప్పుడే ఊఎస్లు ఉంటుంది అనుకురా మీరు?
అనుకున్నాను.
లేకుంటే ఇక్కడనే మొన్న సముద్రం సెట్ వేసినట్టు ఇక్కడ కూడా వేపించిరా?
లేదు లేదు లేదు, ఫస్ట్ నుంచే యూఎస్ ఉంది, కాకపోతే ఎక్కువ పోర్షన్ కాదు, ఉంటుంది కొంచెం సేపు ఉంటుంది యూఎస్.
చిన్న పోర్షన్, ఆ పోర్షన్ దర్శకుడు ఎలా డైరెక్ట్ చేశాడో తెలుసా?
Important question.
ఇక్కడి నుంచి డైరెక్ట్ చేశాడు.
ఇక్కడ నుంచి ఆన్లైన్లోనా, జూమ్ మీటింగ్లోనా?
ఆన్లైన్ Online.
Online, yeah.
ఇలా అంటే మా ప్రతి షాట్ చూడటం మాకు ఇక్కడి నుంచి వన్ మోర్ అంటే మేము అక్కడ వన్ మోర్.
<laughs> అక్కడేంటి we are like shivering and doing one more, huh?
అట్లెట్లా చేసారు సార్?
Okay.
Lockdown
Visa రాలా,
ఈసారి రాలేదా?
టైంలో టీం అందరికీ వచ్చి దర్శకుడికి వీసా రాలేదు.
టీకా వేయించుకోలేదా నువ్వు?
వేయించుకోవాలా?
సర్టిఫికెట్ లేక రాలేనట్టున్నారు.
వ్యాక్సినేషనా? లేదు వ్యాక్సినేషన్ అన్నీ ఉన్నాయి.
వ్యాక్సినేషన్ ప్రాబ్లం కాదు,
మరి ముఖం చూస్తే స్మార్ట్గానే ఉన్నది.
అప్పుడు ఇంతకుముందు ఉన్న వాళ్ళందరికీ ఓకే, కొత్తగా వీసాలు ఎవరికి ఇవ్వట్లేదు అప్పుడు ఈ కరోనా టైంలో.
అరే
నాకు కూడా సముద్రం దాటితే గండం ఉంది యాక్చువల్గా. సో అందుకని
సో అప్పుడు మేమేమంటే అక్కడ బాగా చలిలో ఉన్నాం. సో అలా అలా వణుకుతూ ఉండేవాళ్ళం. వివేక్ ఇక్కడ కంఫర్టబుల్గా రూమ్లో మంచి వామ్ వెదర్లో కూర్చొని one more one more one more అంటే మేము వచ్చుంటే తెలిసేది నీకు.
బర్ఫ్ గడ్డలు తీసుకొని కొడుతుంటే దగ్గర ఉండుంటే నాకు అనిపించిందా?
Take some ice and
ఏ మాట కామాట -2 ఎంత ఉంది సార్ అప్పుడు టెంపరేచర్? నాకు వచ్చాక చెప్తుంటే కథలు కథలుగా.
-2లో అంటే అసలు వణికిపోయి ఐదైదు జాకెట్లు వేసుకొని టీం అందరూ వణికిపోతుండేవాళ్ళు. అలాంటి టైంలో మేము ఒట్టి ఒక షర్టు ఒక గౌను వేసుకొని వణికిపోతూ ఇంకా మా వల్ల చచ్చిపోయేటట్టున్నాం అంటే one More
one more. <laughs> Nice, but one more.
one more.
<laughs>
అక్కడ ఐసులు ఉన్నారు కదా సార్, మళ్ళీ అక్కడ వాళ్ళు అప్పుడు అనిపిస్తుంది కదా, వీళ్ళు తాగుట్లో తప్పే లేదు, ఇంత గడ్డగడితే రతకము, ఓకే తాగితే అయిపోతుంది. కానీ ఎప్పుడైనా అనిపించిందా మీకు ఓ సుక్కి ఏతామంటాను?
అవును అనిపించింది.
నడుస్తుందా మీకు?
ఏ సాంగ్ కూడా
హీరోయిన్ కూడా
హీరోయిన్ లేదు.
What?
Heroine ఏం లేదండి పాపం,
అదే very cold no, felt like having one peg. Asking that yeah 100% heroine no I said.
school driver తీసి ఇట్లా లేదా?
Then we'll get used to it, no?
Bhanwar sir కూడా నో డ్రింకింగ్.
Banwar sir కూడా.
Bhanwar సార్ని అడగండి.
Banwar sir, I'll call him, you ask him.
నేను అడగను.
I will not speak for Banwar sir. <laughs> Dangerous.
ఆరా బొగులు పట్టిస్తాడు ఆయన ముందే. మీ ఇద్దరు కూడా ఆస్తుకు మంచిగానే ఉంది సార్ వీళ్ళది. ఆల్రెడీ బెంగాల్లో చేసిండ్రా మీరు? ఏరే సినిమాలలో ఇద్దరు కూడా చేసిర్రు కదా.
Bengal? Together, me and Banwar Singh Shekhawat.
మళ్ళీ
Bengaluru
Malayalam two films.
Um.
One is Trance and one is Bangalore Days. One is before marriage and one is after marriage.
ఇప్పుడు ఇద్దరు కూడా చేయరా మరి తెలుగులో?
you want to know together
Yeah, if nice script comes, correct. If it works, yeah.
ఇప్పుడు మైత్రి సార్ వాళ్ళే ఇచ్చారుగా ఇద్దరికి.
for both
Maitri, yeah, their plan.
ఇద్దరు కలిపి ఒక సినిమా చేయండి మరి ఇంట్లోనే, మంచిగా ఉంటుంది.
Meaning?
you go to
do film in Telugu.
Yeah. Anyone who's seeing this, please inviting good scripts in Telugu for me and my husband.
కొంతమందికి ఏమో మరీ తెల్లగా ఉంటారు సార్, మరీ ఎక్కడెక్కడో చూస్తే మీరు నార్కో ఇండియన్సా అన్నట్టే ఉంటారు. ఈమెను చూస్తే అట్లా అనిపిస్తూనే లేదు, మన తెలుగే ఇక్కడనే ఈ పక్కఫంటి ఊరు అన్నట్టే ఉన్నది.
అవును.
I look like that, huh? Oh.
Thank you.
మంచి కానీ కుతికే చూస్తేనేమో వేరే లేకున్నది, గుండెగాని లెక్కనే ఉన్నది.
That I understood.
ఎలా చూస్తే?
కుతికే సఫుడు సఫుడు చూస్తే పెద్దగా ఉన్నది,
ఎప్పుడు చూస్తే? పెద్ద
ఫిట్టే కొంచెము కుతికే ఘనం అన్నట్టున్నది
కరెక్ట్ అది
కదా.
What?
Correct. I tell you later.
What you guys are saying correct, correct. Maybe it is wrong, I will say.
We'll tell later.
Okay.
మీరు ఏంటిది అంటే ఎక్కువ మాట్లాడతారు అనేది అర్థమైంది. లోకల్ కార్డ్స్ పెద్దగా అయిపోయింది.
But the bird is small but the sound is solid.
<laughs>
అంటే మీకు 3 భాషలలో మీరే చెప్పుకున్నారు కదా, 3 languages.
No, no, no. This time I only did Telugu because Telugu itself I took long time. So there wasn't really time to do the rest.
Doubling అంటున్నా,
డబ్బింగే Telugu చెప్పింది
Dubbing it.
Dubbing Telugu
తను.
తెలుగు ఒకటేనా?
చెప్పింది.
Telugu, usually I take 2 to 3 days for dubbing, but Telugu I took like 10 to 15 days.
Telugu 10 days అన్నమాట లోవర్.
Yeah, <laughs> 10 days. So ade konjam kashtapetu daan panna. Why am I speaking in Tamil?
సౌత్లో అంటే మన <clears throat> 3 రాష్ట్రాలలో వచ్చేస్తుంది కదా సార్, తమిళ్, మలయాళం, తెలుగు. మళ్ళీ ఇక్కడ బంద్కి ఎందుకు పోతలేదు నార్కో సైడ్ హిందీలకు?
నార్కో సైడ్కి కాదు, నార్కో సైడ్ త్వరలో రీమేక్ చేస్తారు నాకు తెలిసి.
ఇదే డైరెక్ట్ కదా, డబ్లింగ్ కాకుండా
రీమేక్
Direct remake.
అమ్మేస్తారు అన్నట్టు.
అన్నట్టు.
ఇప్పుడు వివేక్ ఆత్రేయ అంటే మీరు ఆత్ర మాత్రం మంచిగానే ఉన్నారు, మళ్ళీ ఏ సాగరం ఎందుకు పెట్టుకున్నావు? నేమ్ ఫీలింగ్ ఎక్కువ ఉందా మీకు?
Not cash feeling, name feeling.
Name feeling?
లేదు
<laughs>
నువ్వు వివేకే నేను వివేకే అన్నట్టు.
లేదంటే ఫస్ట్ నుంచి నాకు వివేక్ అంటే చాలా ఇష్టం. Music wise
You Vivek, I Vivek.
Like I am Vivek, we both Vivek.
మన బ్రోచెక్ కూడా వివేక్ సాగరే కదా.
అవును అదే
That's why he's asking. <laughs> How come name is the weakness?
అదే నాకు చాలా ఇష్టమైన మ్యూజిషియన్ తను యాక్చువల్గా. తను
అన్నీ అసెంబ్లీ ఫిట్టింగ్ లెక్క ఉంటుంది, అర్థం కానికి టైం పడుతుంది పాట.
పాట
అసెంబ్లీ ఫిట్టింగ్ లెక్కనే ఉంటుంది సార్.
అసెంబ్లీ ఫిట్టింగ్ అంటే
అంటే <clears throat> sir ఈ ఫండ్ కప్పకి వీడి ముక్క వాళ్ళు వీళ్ళు అన్ని సామాన్లు కలిపినట్టు ఉంటుంది.
అంటే అర్థం చేసుకో, ప్రేక్షకుల స్థాయిని పెంచే పాటలు.
కొత్తగా ఉంటుంది. అవును, చాలా వర్క్ ఉంటుంది. అవును.
అంటే ఊతుని క్యాప్చర్ చేస్తుంది.
ఇది త్రివిక్రమ్ లైన్ కదా ఆయన వాడేదా?
అందరూ ఇట్లుంటాయి సార్. అంటే ఆత్రేయ అన్నయ్య ఇట్లుంటాయి. మార్కు ఎందుకో ఇద్దరు అవలవు చేసుకుంటున్నట్టుండ్రు బాగా.
అవును, మేబీ అవును.
ఫుల్ సింక్, ఇద్దరు ఫుల్ సింక్.
ఇంకా సార్ నేను చూడలే ఒక్కసారి కూడా అయినాను, అంటే ఇలా ఉంటే చూస్తుంటే కానీ.
ఇంకా ఎప్పుడు ఇలా ఏ సినిమాకైనా నాకు తెలిసి ప్రమోషన్ జరిగే టైంలో వివేక్ సాగర్ ఆ ఫైనల్ రీ రికార్డింగ్ మిక్సింగ్ పనులు ఉంటారు కాబట్టి చూసుంటారు.
ఫైనల్
అయితే ఇంట్లో పాటలు కూడా కొత్తలతో వాడిపించిందా?
కొత్త వాళ్ళు పాత వాళ్ళు అందరూ పాడారు. ఇప్పుడు అనురాగ్ మనకు తెలిసిన సింగరే, అరుణా సాయిరామ్ గారు ఆవిడ ఫస్ట్ టైం పాడారు, లెజెండరీ కర్ణాటక సింగర్, అంచుకట్టు పాట.
పంచకట్టు పాటనా?
యా యా సో ఆవిడ పాడారు. కీర్తన అనే ఒక కొత్త అమ్మాయి, ఆ అమ్మాయి పాడింది. సో చాలామంది పాడారు.
ఇంతకు అయితే విశ్వనాథ శాస్త్రి మళ్ళా సాటిస్ఫై అయ్యిందా? వంశోద్ధారకుడు వచ్చిందా రాలేడా?
దేనిలో
అంటే సినిమాలా?
మన సినిమాలు విశ్వనాథ్ శాస్త్రి గారు మన
విశ్వనాథ్ శాస్త్రి కాదు, విశ్వనాథ్ దేనిలో సాటిస్ఫై అయ్యాడు?
లేదు.
ఏ విషయం?
అంటే వంశోద్ధారకుడు పేరు నిలబెట్టిండా అంటున్నా.
డెఫినెట్గా నిలబెడతారు. డెఫినెట్గా విశ్వనాథ్ శాస్త్రి గారి పేరు సుందర్ ప్రసాద్ నిలబెడతారు.
నరేష్ సార్ గురించి తెలియంది కాదు కానీ ఇట్లా ముందుగాల ఒకరిని అనుకొని ఒకరిని పెట్టిర్రు ఎవరినన్నా? అట్లా అనుకున్న వాళ్ళు అందరిని పెట్టిర్రు.
మ్యాక్సిమం అనుకున్న వాళ్ళందరినీ పెట్టాను. మ్యాక్సిమం కదా అసలు యాక్చువల్గా అందరినీ ఎవరైతే అనుకున్నా వాళ్ళని పెట్టాను.
ఒకవేళ నజరియా కూడా అప్పుడు I'm busy ఇరికింగ్ లేవు, I'm not comfortable ఇలింగ్ అన్నారు అనుకో, అప్పుడు ఎవరికి పోతుండే మీరు?
అదే అర్థం కావట్లండి ఇప్పుడు కొంచెం టఫ్ క్వశ్చన్ ఇది. నజ్రియా కనుక కాదని ఉంటే
If you said I'm busy, who would have gone to
If not me, huh? I want to listen.
that's what I'm telling.
I'm looking at you. Come on.
That's a tough question actually. Nazriya చేసిన తర్వాత అంటే ప్రతి ఒక్కళ్ళ క్యారెక్టర్ వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్స్ ఇప్పుడు ఎవరిని వేరే దానిలో ఊహించుకోవాలి డెఫినెట్గా.
ఆ ఇద్దరు నడుమ ఎట్లున్నది అంటే ఆమె బొమ్మలు ఎక్కున్నది. ఏమంటారో ఇప్పుడు చెప్పాలి మళ్ళా.
Say thank you.
Thank you.
Thanks.
Bommalu, he said, I think some like,
No, look like bomma, doll.
It's like a doll, you're it's in between two of us.
thank God I'm sitting between them. <laughs> That's why I'm looking like a dog.
That we know anyway.
ఇంకా సారు కండలు అంటే ఎక్కువ కనబడనియరుగా మీరు.
కండలా? ఏమో
దసరా పండుగకు వస్తున్నాయి కండలు.
నార్మల్గా ఉంటాయి.
Kandal
కండలు అంటే ఏంటి?
కండలు ఇవి పలకలు.
Biceps.
బాడీ బిల్డింగ్ అయ్యాను ఉండవు.
Where you don't have anything.
No, ఇది అసలు
న్యాచురల్ అంటే ఎప్పటికీ న్యాచురలే ఉంటుంది.
అంటే కథ బట్టి ఏమన్నా నిజంగా అవసరం పడితే ఏమైనా ఫ్యూచర్లో బాక్సింగ్ సినిమాలు అలాంటివి ఏమైనా చేస్తే చేద్దాం.
ఇది చేయాలి ఇది తక్కువ చేయాలి అన్నప్పుడు ఫెయితీరు కదా మీకు. తిండి తక్కువ చేస్తే, తిండి తక్కువ
తిండి తక్కువ చేయటాలు కూడా ఏమి ఉండవు. అవసరం కథ నిజంగా ఏదైనా కథకు అవసరం పడితే అప్పుడు చేస్తానేమో.
మీ నాయన ఎప్పుడు అని అన్నాడా ఇట్లా, ఈ బండి నీకు ఖర్చు రాలేదురా, ఈ బండి మీద ఓకురా అంటాను అన్నాడా మరి?
లేదు, మా నాన్న ఎప్పుడు అనలేదు.
నీ ఇష్టం ఉన్నట్టే నడుస్తుందా?
అది కూడా కాదు, కానీ ఈ బండి ఇలా గండాలు అయితే లేవు, గండాల గురించి ఎప్పుడు పట్టించుకోలేదు. బట్ మా నాన్న కొంచెం స్ట్రిక్టే. మన నరేష్ గారిని సినిమాలు చూసినప్పుడు, సీన్లు చేస్తున్నప్పుడు మా నాన్న గుర్తొచ్చాడు. నేను సుందర్ ప్రసాద్ లాగా కాదు, బట్ స్టిల్.
ఇప్పుడు ఒక శ్లోకం రాపిచ్చిరంట కదా ఎవరినైనా మీద? అది శ్లోకం మీ నాయన మీదనా?
అవునవును.
ఏం శ్లోకం అది?
ఊరికే లేదు పాట కాదు, ఒక ఫాదర్కి డెడికేషన్ లాగా నేను ఒకటి జస్ట్ మామూలుగా నా ప్రతి సినిమా ముందు వస్తుంది అది డెడికేషన్ కార్డు.
పాటనా శ్లోకం?
సో అది
అది మీ నాయన గుణం చెప్తుందా?
అది గుణం లాగా కాదు, అంటే మొత్తం అంటే ఆయన జర్నీ, ఆయన నాకేంటి అని చెప్పి చెప్పడానికి రాయించండి.
అట్లా ఇక తల్లిదండ్రులను మరవకుండా అలా పెట్టడానికి ప్రయత్నం చేసా అంటే ఆర్ట్ఫుల్గా. ఆర్టిస్ట్ అంటే జర సైడ్కి వెళ్ళి చూస్తే నితిన్ లెక్కనే కొడతారు కదా.
<laughs>
కొడతా నితిన్ ఫ్యాన్స్ చంపేస్తాను.
I requested him so much to act in this film.
నవ్వకుంటే same అట్లనే ఉంటుంది,
మేము సినిమాలో మేము
నవ్వితే లేదా అయితే నవ్వుతా.
నవ్వితే లేదు.
మేము యాక్ట్ చేయమని ఏదో ఒక చిన్న షార్ట్కైనా యాక్ట్ చేయాలి అని మేము చాలా ఫోర్స్ చేసాం. ఆయన చేయనన్నాడు. ఈ ప్రోమో సాంగ్లో ఉన్నాడు, నోటీస్ చేశారా?
బలవంతంగా పక్క నుండి సఫర్లు కొట్టిరా మీరు?
ఇచ్చాం ఎంకరేజ్మెంట్.
ఆ షాట్ మీరే డైరెక్షన్ చేసిరా ఏంది?
ఇది లేదు, అంత డైరెక్షన్ చేయాల్సిన అవసరం పడలేదు.
So many takes he went, no?
Not
We said one more. <laughs>
One more.
so many takes and all. Yeah.
ఎప్పుడన్నా అంటే చూసిన నేను 2-3 దినాలు 5-6 దినాలు పనిచేసిన నేను వివేకాన్నతో. మంచి కామెడీ కామెడీగా ఉంటాడు, ఫ్రీడమ్ ఇచ్చేస్తాడు. ఎప్పుడన్నా కోపంగా ఉంటే తనకు అనిపించిందా?
కోపంగానా? కోపం వచ్చిందని అర్థమైంది, కానీ బయట పెద్ద పెద్ద చూపిడు,
But he won't show it. <laughs>
ముఖం ఎర్రగా అయిపోతుంది అప్పుడే.
ఎర్రగా అది బ్లాంక్ అయిపోతుంది.
ఆ బాధను తట్టుకోలేక మీరే వన్ మోర్ అంటారా ఇక?
అంటే వన్ మోర్కి కోపం రాలేదు ఇప్పుడు. వన్ మోర్ చాలా ఇష్టమైనది ఆయనకి. ఆయనకి ఫేవరెట్ వర్డ్ ఏమైనా ఉంటుంది వన్ మోర్.
Nice, one more.
One మోర్కి కోపం రాదు ఆయనకి.
<laughs>
ఏదో అనుకున్న పని ఎవరో ఒకరు సరిగ్గా సెట్లో సరిగ్గా చేయకపోతే ఆ కన్ఫ్యూజన్లో వస్తాయి.
భాష నేర్పనికి ఏదైనా తీసుకురా సార్? ఇట్లా బారిస్టర్ పార్వతీశం అటువంటిది ఏం లేదు.
ఏం లేదు, అస్సలు అక్కర్లేదు. ఆయన స్క్రిప్టే ఎంత క్లియర్గా రాసుకున్నాడంటే నేను కొత్తగా నేర్చుకోవాల్సిన అవసరం ఏం పడలే, చాలా డీటెయిల్డ్గా రాశాడు
మీరు కూడా పక్కా తెలుగే కాబట్టి ఆ స్లాంగ్ మీకు కొత్తదేం కాదు.
అంతే.
అంటే అది చూసిన సార్ మలయాళంలోనేమో మీకు సూట్ అయ్యేటట్టే చెప్పిర్రు అది కూడా డబ్బింగ్.
No.
ఏది
No, Malayalam dubbing.
I mean, Malayalam dubbing was good, it seems.
Yeah,
కదా బాగుంది.
మంచిగా మీరు చెప్పినట్టే ఉంది.
అవును, తమిళ్ కూడా అవును, చాలా బాగా చెప్పారు.
Yeah, you were also shocked, no? <laughs> You were like, wow.
నే nice అనుకున్నాను.
<chuckles> ఏదైనా కూడా పెట్టంగానే లష్కర్లో పోయేదంటే నిజంగా <clears throat> మీకు స్టూడెంట్లు ఎక్కువ ఉన్నారు కదా, మీకు ఫ్యాన్లు.
స్టూడెంట్సా?
ఎవరు చూసినా నేను లూజ్ ఫ్యాన్ లూజ్ ఫ్యాన్ అంటుంటారు.
లూజ్ ఫ్యాన్ అంటే
Loose fan, huh? You lose the fan.
Loose fan of you అంటారు కదా.
Huge fan.
huge fan of you.
Huge fan of you.
Okay,
మీకు సెకండ్ కాదు, అందరు ఇట్లనే అలై బలై వేసుకుంటుంటారు.
అవును,
అంటే మిమ్మల్ని అంత దగ్గరికి తీసుకున్నారు. దుఃఖం వస్తుంది అప్పుడు?
సంతోషం వస్తుంది
ఆనంద బాష్పాలు లెక్క. నేను చూసినా కదా ఆల్రెడీగా వచ్చినా కదా సార్ వైజాగ్ వచ్చినప్పుడు.
అంతే. ఇదే గెటప్, ఇదే పంచ, ఇదే షర్టు, తడిసిపోయింది షర్ట్ కాకపోతే వైజాగ్ దెబ్బకి.
మళ్ళా <chuckles> అవును. అయితే మనోళ్ళు తెలుగోళ్ళు ఎంత ఓన్ చేసుకుంటారంటే మనిషినే కాదు ప్రేమిస్తే కుక్కను కూడా, ఇలా కుక్క పేరు కూడా చెప్తారు.
అవును. How much Telugu audience love once
They're telling your Oreo's name,
Oreo
Huh?
Oreo's name, no?
Ah.
me కుక్క ఎట్లుందని
they asked about it,
How
అడిగిండు.
they saying how we own once we like someone that we will start loving the dogs also.
is Oreo? Mm.
<laughs>
<chuckles> మీ పెట్టును కూడా ప్రేమిస్తారు చూసినావా?
Yeah. Mm?
అందుకే
Pet, loving your pet also, see?
Yeah. That love is...
బిస్కెట్లు వేస్తావా? ఓరియో బిస్కెట్లు దానికి?
Oreo biscuit ad, when it comes on TV, he'll look. Oreo, like, did someone call Yeah. Yeah, we named him Oreo because black and white, Oreo biscuit madrida, black and white.
ఇంకేమన్నా?
That's why he's Oreo.
ఇంకా పిల్లలు జల్లలు ఇప్పుడు ఏం లేరు కదా ఈయన.
No. What babies, huh? Mm.
అందుకే కుక్క పిల్లని పెంచుకుంటున్నాను. ఇంటికి వంగనే జర ఉండాలి కదా, చుచ్చు చుచ్చు అని అంటే
అలాగే మాట్లాడుతుంది.
కూలింగ్ అయిపోతాం ఇక. బన్వర్ సార్ అన్నాడా అది టైలరింగ్ చూసి
Yeah, he loved it. He saw it before it came out also.
Nazriya దావత్ లేదా అన్నాడా?
He asked me, party leda, <laughs> after seeing the trailer.
Party అనేది హీట్ అదిగా మనం తెలంగాణలో అనుకోవాలి, దావత్ లేదా
దావత్.
Mm.
దావత్ లేదా పుష్ప. మంచిగా వచ్చింది సార్ మీది. మీతో ఫన్ చేసుడు, మా ముచ్చట పెట్టుడు మాకు కూడా హ్యాపీగా అనిపిస్తున్నది. మైత్రితోని కలుసుడు అనేది మీ 3 మెంబర్స్ నాకు 3 టైమ్స్ ఇది ఆస్తుకు మంచిగున్నది అందరికీ. వాళ్ళు ఉంటేనే కదా సార్.
అంతే.
అవును,
ఎప్పుడన్నా అన్నారా గక్కడెందుకు ఈయనే చేయండి అంటే అనలేరుగా.
ఎవరు మైత్రి?
లేదు అస్సలు అస్సలు ఏ రోజు
అస్సలు.
అసొంటోళ్ళు ఉంటే ఒకటేంది, అందుకే 3 కాదు 300 అవుతుంది అంటున్నారు.
డెఫినెట్గా.
ఇంకా మనం అందరం కూడి ఇంకా మంచి మంచి ముచ్చట్లు పెట్టాలి సార్. ఇక 10 తారీఖు తర్వాత ఇంకా రచ్చరచ్చనే ఉంటుంది ఎట్లయినా. ఇక ఒక సెల్ఫీస్ట్ దిగుదాం.
యా,
సెల్ఫీస్ట్ దిగితే అది సోషల్ మీడియాలో పెట్టుకున్నాం అనుకో, అరే ముందే కలిసి నేను నానే అని చెప్పుకోవచ్చు.
పెట్టుకుందాం.
ఎట్లయినా అప్పుడు పోతారు కదా, మళ్ళీ సస్కెస్ మీట్ అంటాను తిరుగుతూనే ఉంటారు. ఇక బాగానే దింపుతున్నారు కదా ఆడికి ఈడికి అంటాను.
ఎవరు? ఇప్పుడు రిలీజ్ ముందు అటు చెన్నై, కొచ్చిన్, వైజాగ్ బాగానే తిరిగాం.
టైం మంచిగా లేదు, బయటకు పోయినప్పుడు చూసుకొని ఫోండి, ఎదర్ రిపోర్ట్ చూసుకొని ఫోండి కదా.
డన్.
ఉనగాన్ల టైం ఇది సీజన్. మృగశీల కార్తె అంటే ఉరుముతూనే ఉంటుంది.
అవునా?
చాలా షాకింగ్ లేక వస్తుంటాయి పిడుగులు. ఏంటంటే ఊళ్ళు నుండి చూసినా కదా, అందుకోసానికి చెప్తున్నా సార్.
కొచ్చిన్లో ఉన్నప్పుడు కూడా బాగా, మొన్న కొచ్చిన్ వెళ్ళాం కదా, సో వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వెళ్ళినప్పుడు కూడా బయట అసలు హెవీ రెయిన్. కొచ్చిన్లో I think always
Yeah, now the climate, global warming is real.
real.
<laughs> It's showing us slowly. Mm.
కాదు, every year comes this season.
No, in Kerala, not just this season, it's just raining for a while now. Namku oru season da ipo irukku, rainy season.
మీ దగ్గర అన్నీ ఎక్కువనే ఉంటాయి, నీళ్ళు ఎక్కువనే ఉంటుంది, మళ్ళీ ఏమన్నా బీమారి వచ్చిందంటే ఆడ ఎక్కువనే ఉంటుంది కదా.
అవును.
అదేంటిదో బీమారి వచ్చి పాడైంది అప్పుడు కదా.
Mm.
ఏం అర్థమైతలేదు madam.
Well, I'm just like, They are agreeing, so maybe I'll agree.
తర్వాత తర్వాత సబ్ టైటిల్తో చూస్తుంది Interview.
ఇంకా మీరు ఇప్పుడేమో ఏంటిది పెద్ద పెద్ద బైకులు వాడుతుంటే మీరు సైకిల్ మీద ఎక్కి పోతుంటే, ఆ కెనటిక్ కోన మీద పోతుంటే అయితే మస్తు నాకు వస్తున్నది. ఇంకా పెద్ద పెద్ద ప్రాపర్టీ పెట్టాలనిపించలేదా?
అంటే ఆ క్యారెక్టర్కి అవి మంచిగా ఉన్నాయని చెప్పి అనిపించింది. పెద్ద పెద్ద
అంతే మిడిల్.
లేడీ బర్డ్ సైకిల్ ఇచ్చాడు. ఇది తెలుగు సినిమాలో హీరోకి లేడీ బర్డ్ సైకిల్ ఇచ్చే డైరెక్టర్ ఎవరో చెప్పండి ఒకసారి.
First time.
అంటే మీ మెంటాలిటీ అదే ఉంటుందేమో, లేడీ లెక్క, లేడీ లెక్క ఉంటుంది.
సరదా. అది చూడు మరి, ఏంటంటే 2 రోజులు.
అదే అది పాటలలో అర్థమైపోతున్నది. కానీ ఫ్లేగర్ చూసి గుర్తుపడుతున్నాం ఇప్పుడు.
మంచిగా వచ్చినాయి సార్ ఇప్పటిదాకా మీరు చూపించినాయి అన్నీ. టీజర్లు టైలర్లు ఆల్రెడీ హీట్ టాక్ వచ్చేసింది. ఇంకా 2 రోజుల్లో ఫుల్ హీట్ అయిపోతుంది.
అంతే అంతే.
10 తారీఖు అందరం పండుగనే ఇక.
అంతే పండగే.
మేమైతే పొద్దు పొద్దుగాల పోతాము. 2 టికెట్లు ఎందుకు నేనే కొనుక్కుంటా. గిన్ని పైసలు ఇయ్యంగా మళ్ళీ అడుగుడేందుకు, నేనే పోతా. మనం అందరం కూడా పోయి నానాన్ని అంటే న్యాచురల్ పనికొచ్చేదే తీస్తాడు అన్న, ఒత్యాసు తీయడు. అంతే భలే భలే ఆయన ఏది చేసినా భలే భలే ఉంటుంది. ఆత్రేయ ఆయన ఆత్రంగా ఉన్నాడు. శుక్రవారం నాడు ఏమవుతుందో మన రిజల్ట్ అంట అని. ఎట్లయినా హీటు. ఇంకా ఆ బ్యానర్ అసంటిదే, వీరో అసంటే హీరోయిన్ అయితే ఆగి ఆగి వచ్చింది ఇప్పుడు.
అవును.
లూజ్ ఫ్యాన్స్ ఉన్నారు నీకు.
<laughs>
Loose fans.
<laughs>
ఇంకా ఇది మళ్ళీ దశకనం కాకుండా ఉత్తరం బాజుకు కూడా పోవాలంట అని నేను కూడా కోరుకుంటున్నాను.
Thank you, thank you.
సెలవా sir మరి?
Thank you.
Done.
Thank you so much.
చలో, thank you.
Okay sir, bye bye. Care taker.
Bye. <laughs>
Caretaker, take care.
Care టేకర్లా.